హాయ్ ఫ్రెండ్స్, మా యశు చూడండి, నంద్యాల ఆణిముత్యమైన మా యశు ఎంత బాగా నెయిల్స్ కట్ చేయించుకుంటుందో. అస్సలు కొంచెం కూడా, ఏమనాలా, కొంచెం కూడా కీ అనేది ఊ అనేదంట అదో అంటుంది. తీస్తా. Very good, very good. ఒక ఫింగర్కి అయిపోయింది చూడండి. వా, ఇలా యశు చూడండి, సెకండ్ ఫింగర్ అయిపోయింది, సెకండ్ ఫింగర్ అయిపోయింది. <laughs> చాలా బాగా తీపించుకుంటుందండి, చాలా ఇష్టం తనకు, తన చాలా ఇష్టంగా గోర్లు కట్ చేయించుకుంటుందండి. చాలా మంది పిల్లలు నెయిల్స్ కట్ చేస్తామంటే ఏడుస్తారు. మా ఆణిముత్యం మాత్రం చాలా బాగా చేయించుకుంటుంది. కంప్లీట్ అయిపోయింది, అయిపోయింది. ఎంత బాగా చేయించుకుంటుంది చూడండి. తనకు చాలా ఇంట్రెస్ట్ అన్నమాట నెయిల్స్ కట్ చేయించుకోవడము. యశు, మా వాళ్ళందరికీ హాయ్ చెప్పు నాన్న.
యశు, చూడు,
యశు, హాయ్ చెప్పు నాన్న. హాయ్ చెప్పు. Hi, hi friends, hi friends. నీ వీడియోస్ అన్ని చూస్తుంటారు మా వాళ్ళు, చూసి అన్ని లైక్ చేస్తారు మా చిన్నోడు.
యశు చూడు.
యశు చిన్నోడు.
ఓయ్.
హాయ్ చిన్నోడు, హాయ్ హాయ్. చూడండి ఎంత క్యూట్గా నవ్వుతుందో మా చిన్నోడు. అబ్బా! ఎంత క్యూట్గా నవ్వుతుందో చూడండి. మా నంద్యాల ఆణిముత్యం చూడండి ఎంత క్యూట్గా నవ్వుతుందో. అయిపోయినాయి, అయిపోయినాయి. Thank you, thank you, bye. <laughs>